Thanks. మరి ముఖ్యంగా నేను ఈ రోజు ఇక్కడికి ఎందుకు వచ్చానో క్లుప్తంగా చెప్తాను, ఎందుకంటే ఈ మూడు వరుసలు ఎండలు ఉన్నాయి. క్లుప్తంగా మీరు అదృష్టవంతులు, ఇక్కడ బ్యాడ్ లక్ లో ఉంది నా పరిస్థితి చూస్తుంటే. దానికి ఇక్కడ బ్యాన్ ఉంది చూసారా? ఎవరో ఒకరు చదవండి పై హెడ్డింగ్ చదవమ్మా, చదవమ్మా.
నలభైవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు ఇరవై ఐదు ఆగస్టు రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుండి ఎనిమిది September two thousand twenty five వరకు నేత్రదాన చేయండి. ఇద్దరు అంధులకు చూపును ప్రసాదించండి. నేత్రదానం మీకు తెలుసా? మీ ప మీ మరణానంతరం మీ కళ్ళు నశించిపోకూడదు. అంధులు చూపు కొరకు మరణానంతరం మీ కళ్ళను దానం చేయండి. నేత్రదాతలకు నేత్ర గ్రహీతలకు గాని వేల కట్టబడదు. ముందు నేత్రదానం ప్రతిజ్ఞ, మరణా మరణానంతరం నేత్రదానం. మరణానంతరం ఆరు నుండి ఎనిమిది గంటలు వ్యవధిలో నేత్రాలు స్వీకరించబడును. మీ నేత్రాలు ఇద్దరి కార్నియా అంధులకు చూపునిచ్చాయి. నేత్రదానం కుటుంబ సంప్రదాయంగా పాటించవలెను. నేత్రదానం పవిత్రమైన బాధ్యతగా పాటించవలెను. వివరాల కొరకు దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను, గవర్నమెంట్ ఆసుపత్రులను, వైద్య కళాశాలను, ఎన్జిఓ ఆసుపత్రులను మరియు ఐ బ్యాంకులో సంప్రదించవలెను. జాతీయ అంధత్వ నివారణ మరియు దృష్టిలోపు దృష్టిలోప నివారణ కార్యక్రమము, వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
Thank you. మీకు అర్థమైంది లేదో ఒకసారి చెప్తాను. నలభై రెండవ నేత్రదాన పక్షోత్సవాలు అంటే ఇది జాతీయ కార్యక్రమమైన ఇది మనందరి బాధ్యత. మరి మీ లీడర్ గారు చదివింది మీకు అర్థమైంది లేదో, కన్ను దానం చేయటం వలన ఒక్కరు దానం చేసిన కన్ను ఇద్దరికి రెండు కుటుంబాలకి ఉపయోగపడతాయి. క్లుప్తంగా చెప్తాను, అర్థం చేసుకోండి. ఎందువల్లంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక టూ డేస్ బ్యాక్ మన మెగాస్టార్ చిరంజీవి గారు అత్తయ్య గారు చనిపోయారు, గుర్తు చూశారు కదా టీవీలో. మరి వారి మధ్య సంభాషణ కూడా విని ఉంటారు కదా. అత్తయ్య గారు వాళ్ళు కుటుంబీకులు గత ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అందరూ కలుస్తున్నప్పుడు, ఆయన చిరంజీవి గారు జరుగుతున్నప్పుడు కన్ను కాలిపోయే కంటే అలాగే చనిపోయిన తర్వాత ఈ కార్యక్రమం అంతా చనిపోయిన తర్వాత చేసే కార్యక్రమం భూమిలో పెట్టి కాలిపోయే కన్నా అలా దానం చేయడం మంచిదే కదా అల్లుడు గారు అన్నంట ఆవిడ. అదే విషయం ఆయన గుర్తు చేసుకుని మొన్న చనిపోయిన వెంటనే అత్తయ్య గారు చనిపోయినట్టే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి ఎవరికి వచ్చింది? చిరంజీవి గారికి వచ్చింది. అత్తయ్య గారు చనిపోలేదు. మరి దానం ఎవరు చేస్తారు? ప్రతిజ్ఞ అయితే చేయలేదు ఆవిడ, ఇంట్లో మాట్లాడుకున్నారు అంతే. మరి ఆ కార్యక్రమం పూర్తి చేయాలంటే ఎవరు? కుటుంబీకులు ఎవరో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎవరో ఒక నిర్ణయం తెలియజేయాలంటే ఏం చేయాలి? విషయం తెలియజేయాలి. బాధలో వాళ్ళకి ఎవరు చెప్తారు? ఆయన చిరంజీవి గారు గుర్తొచ్చి అల్లు అరవింద్ గారు కొడుకు అవుతారు, కానీ ఆయన లోకల్గా లేరు, బాంబేలో ఉన్నారు. మిగిలిన పిల్లలందరూ వేరే వేరే పనులు ఉన్నారు. ఆయనకి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఆయన ఇంటికి పెద్దోడు కనుక వాళ్ళ అల్లు అరవింద్ గారికి ఫోన్ చేసి, అమ్మ కళ్ళు నేత్ర బ్యాంక్ ఇవ్వడానికి అప్పుడు అనుకున్నాం, మీకు అభ్యంతరం లేకపోతే ఆ కార్యక్రమం చేస్తాను అన్నారు. దానివల్ల వెంటనే చేయండి అన్నారు. దానివల్ల ఏమైంది, ఆ రెండు కళ్ళు with in half an అవర్లో, అంటే చనిపోయిన విషయం ఇంకా ఎవరికి తెలియదు భూప్రపంచం మీద, అప్పుడే ఆ కళ్ళు కలెక్ట్ చేసి బ్యాంక్ వెళ్ళిపోవడం జరిగింది. దానివల్ల ఏమైంది, ఆవిడ ఇద్దరికి కళ్ళు దాత అయ్యారు. చేసింది ఆవిడే, పూజింపబడుతుంది ఆవిడ, కానీ చేసిన కార్యక్రమం ఎవరు? చిరంజీవి గారు. ప్రతిజ్ఞ చేసింది ఎవరు? కుటుంబీకులు. అదే దీని అర్థం. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఈ కళ్ళును తీసుకోవడానికి కుటుంబీకులు అంగీకరించాలి. రెండోది, బ్రతకుండగా ఏదో ఇలా సంభాషణలో నేను నా అనంతరం బాడీ అనంతరం నా చనిపోయిన నా కళ్ళని I bank ఇవ్వడానికి ఇష్టపడతాను అని చెప్పుకుంటారు కదా. ఇవన్నీ కుటుంబీకులు ఆ టైంలో చేయడానికి ఆలోచన ఉండదు. తొందరగా కబుర్లు పంపించాలి, ఏదో కార్యక్రమం చేయాలనుకుంటారు. మనలాంటి వాళ్ళు ఎవరొకరు స్పందన చేస్తే ఆ కార్యక్రమం పూర్తవుతుంది. దానివల్ల నా కళ్ళు రెండు వేరే కంటి చూపు లేకుండా ఉంటాయి. వాళ్ళకి పెడతారు, అందరికీ పెట్టరు. మీకు మన కంటి పరీక్ష చేసాం చూడండి, కళ్ళద్దాలు, అది మన శరీరంలో వయసు ప్రకారంగా దృష్టి లోపాన్ని సరిచేసింది. ఇది కన్ను దానం చేసి దెబ్బల వలన, కొన్ని వ్యాధుల వలన, పుట్టు లోపం వలన నల్ల గొడ నల్ల పొర, కన్ను అంత తీరు నల్ల పొరను మారుస్తారు. అది చిన్న పొర, చనిపోయిన దగ్గర నుంచి కూడా తీసుకుని అది నల్ల పొరే, కానీ కన్ను అంటాం కానీ కార్నియా అంటారు. కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి ఈ పదిహేను రోజులు మాకు డాక్టర్స్ గా లేకపోతే I mean medical team గా అవేర్నెస్ కలగజేయడం మాకు. మీకు ఎందుకు చెప్తున్నాం అంటే, పిల్లలైనా కానీ ఒక్కోసారి పెద్ద పెద్ద పనులు చేస్తారు. ఎందువల్ల వాళ్ళ బాధల్లో ఉన్నా పెద్ద ఆయన చనిపోతున్నారు కదా, ఆయన కాల్ చేస్తారు కదా, అంకులు కళ్ళు దానం చేస్తే బాగుంటుందేమో, మంచిగా ఉపయోగపడుతుందని గుర్తు చేయడం వలన మంచి స్పందన అవుతుంది. మరి ఎలాంటి కార్యక్రమంలో మీరు పాల్గొవాలని చిన్న ప్రతిజ్ఞ ఇప్పుడు చేశారు కదా, అందరూ ఇద్దరు చేపెట్టండి. నేను ఈరోజు కన్ను నేను ఈ రోజు ఈ అసెంబ్లీలో కన్ను ప్రాముఖ్యత గురించి, నేత్రదానం గురించి నా కుటుంబీకుల చేత ఈ కార్యక్రమం చేయించడానికి, అలాగే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఈ దానం గురించి తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you, thank you.
కనుక మీరందరూ కూడా ఇవ్వండి. చాలా సంతోషం అండి డాక్టర్ గారు, మీరు చక్కని విషయాలు చెప్పారు. మా విద్యార్థినులందరి తరపున కూడా నేను మీకు తెలియజేస్తాను. తప్పకుండా మేము మా వంతు కృషి చేస్తాము. అమ్మా ఇంప్రాపర్.